హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. నేను మీ సురేష్. ఈరోజు దాదాపు మార్కెట్లో ఉన్నటువంటి బుల్ మార్కెట్స్ కావచ్చు, లేదంటే గోల్డ్ అండ్ సిల్వర్ రేట్స్ రోజు రోజుకు హెచ్చు తగ్గులనే మనం చూస్తుంటాం. మరి ముఖ్యంగా రోజు రోజుకు ఒక 1000 తగ్గింది, లేదంటే 2000 తగ్గిందనే విషయం మేరకు సిల్వర్లో చూసుకున్నటువంటి 4000 రూపాయల నుంచి మొదలు పెట్టుకుంటే 4 రూపాయల వరకు, అంటే గ్రామ్ నుంచి మొదలు పెట్టుకుంటే ఆ ఒక కేజీ వరకు కూడా 4000 డిఫరెన్స్ అయితే రోజు రోజు ఏదో పెరుగుదల వస్తుంది. దానికి సంబంధించినటువంటి మనం ఇప్పుడున్నాం దిల్సుఖ్ నగర్లోని ప్రాంతంలోని ఇమ్మడి జ్యువెలర్స్లో. అసలు గోల్డ్ రేట్కి లేదంటే సిల్వర్ రేట్స్కి తేడా ఏంటి, లేదంటే దాంట్లో ఉన్నటువంటి ఆర్నమెంట్స్కి లేదంటే ఆ సిల్వర్లో ఉన్నటువంటి ఆర్నమెంట్స్ ఏంటి తేడాలో పూర్తిగా అడిగేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రతినిధి ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏంటి సార్ కంప్లీట్ ఇమ్మడి జ్యువెలర్స్ అంటే కంప్లీట్ సిల్వర్ అమ్మడానికి గల కారణాలు ఏంటి, ముందుగా చెప్పండి ఫస్ట్.
ఇప్పుడు ముందుగానంటే జనాలకి ఏంటంటే గోల్డ్ తీసుకోవడం వల్ల చాలామంది కూడా ఇంత పెరుగుతుంది అని చెప్పేసి అని అనుకుంటున్నారు. సో మనకి గోల్డ్ ప్లేస్లోనే సిల్వర్ కూడా వస్తున్నది. ఈ సిల్వర్ మన దాంట్లో ఇమ్మడి సిల్వర్ జ్యువెలర్స్లో ఎలా ఉంటుందంటే ఈ గోల్డ్కు సిల్వర్ పైన గోల్డ్ పాలిషింగ్ వస్తుంది.
ఓకే.
అంటే గోల్డ్ మనం తీసుకున్నా సిల్వర్ తీసుకున్నా కూడా ఏం తేడా లేకుండా మనకు వేసుకున్న ఆభరణం ఉంటుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకి ఇక్కడ 55% మనకి ఇస్తున్నారు.
అవును.
ఓకేనా? ఇది ప్రతి ఒక్కటి కూడా అందరికీ అనుగుణంగా అవైలబుల్గా ఉండేటట్టుగా ఇది రానున్న రోజులలో కూడా బంగారానికి మించిన ఆభరణాలు ఇక్కడ మనం తయారు చేస్తున్నాము.
అవును.
సో అందరికి కూడా అనుగుణంగా కూడా ఉండేటట్టు చూస్తున్నాం సార్. అది అదే
ఓకే సార్. అయితే ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి ధర 180 గ్రాముల 180 రూపాయలకు ఒక గ్రామ్ ఎలా ఉంది సార్? అంటే ఒక కేజీ వెండి కొనేటువంటి వాళ్ళకి ఎంత హ్యూజ్ డిఫరెన్స్ ఉంది? నిన్నటి నుంచి చూసుకుంటే 4 రూపాయలు కూడా పెరుగుదల.
పెరుగుతుంది.
జీవితంలో అంటే భవిష్యత్తులో జీవితంలో కొనేటువంటి వాళ్ళకు ఏం చెప్తారు సార్ మీరు? బంగారమా సిల్వరా? What your prefer?
So బంగారం అని అంటే అందరికీ అంటే పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా సిల్వర్ అనేది అందరికీ జనాలకు one of the best option అని చెప్పేసి నేను అంటున్నాను.
Okay.
ఎందుకనంటే ఇప్పుడు మ్యాక్సిమం పెళ్ళిళ్ళలో కూడా ఎక్కడికైనా ఫంక్షన్లకు వెళ్ళినా కూడా ఇప్పుడు సిల్వర్ పైన అయితే టోటల్గా అంటే ఏం కూడా వేరియేషన్ లేకుండా పాలిషింగ్ అనేది గోల్డ్ పాలిషింగ్లో వస్తుంది అనమాట.
Yes.
ఏం తేడా అనేది ఏముండదు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అలా.
Okay. Immadi jewellers care of address silver jewellery.
Yes.
ఇక్కడ ఏమేమిటి సార్ స్పెషల్? అంటే చిన్న ముక్కెర నుంచి మొదలు పెట్టుకుంటే పట్టీలు కావచ్చు, ఇక్కడ ఏమేమి అమ్ముతారు మీరు? స్పెషాలిటీస్ ఏంటి?
ఓకే, ఇక్కడ బాగా ట్రెండ్ అయ్యేది ఏంటంటే కుందన్లో బాగా వెళ్ళిపోతుంది. ఇది కూడా లేటెస్ట్ మోడల్స్ అంటే అప్కమింగ్స్ ఏదైతే ఉన్న జనాలకు మనకు అనుగుణంగా ఉంటుందో ప్రతి ఒక్కటి కూడా అప్కమింగ్ ఏది మనకు జనాలలో ఫాస్ట్ మూమెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని మనం తీసుకురావడం జరుగుతుంది. సో అదే విధంగా కూడా ఫ్లోయింగ్ కూడా అలానే ఉంటుంది సార్. ఇది
ఏంటి ఇక్కడ అమ్మేటి ఏంటి కొన్ని స్పెషల్?
కుందన్ ఉంటుంది, లాంగ్ నెక్లెస్ ఉంది, షార్ట్ నెక్లెస్లు కానీ ప్రతి ఒక్కటి ఆ గోల్డ్లో సంబంధించినటువంటి ఏ ఆర్నమెంట్ అయినా సరే ఇక్కడ మనకు సిల్వర్లో కూడా అందుబాటులో ఉంటుంది సార్.
ఓకే.
ఇది అలా.
ఓకే. అంటే గోల్డ్లో చూసుకున్నటువంటి 180 రూపాయలకు ఒక గ్రామ్ అన్నప్పుడు మీరు గ్రామ్ వైజ్గా అమ్ముతారా, లేదంటే ప్రతి ఒక్క ఐటమ్ ఒక ఐటమ్ని మ్యానుఫ్యాక్చర్ చేసి ఎక్కడి నుంచో హబ్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మీరు ఆ మార్కెట్ ఎలా అమ్ముతారు సార్? అంటే ప్రైస్ పర్ ఒక ఐటమా, లేదంటే కంపల్సరీ ఇంత ఉంటే అంతనా, ఎలా అమ్ముతారు మీరు అసలు?
సో ఇది ఒక ఆర్నమెంట్ తయారైనప్పుడు దానిపైన ఒక ట్యాగ్ వేస్తుంటాం అండి.
ఓకే.
ఆ ట్యాగ్ మీద అంటే ఈ సిల్వర్ పైన హెచ్చు తగ్గులు అనే సంబంధం లేకుండా, అంటే ప్రజెంట్ ఆ ట్యాగ్ మీద ఉన్న రేట్ మాత్రమే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
సో ఈ రోజు సిల్వర్ పెరిగింది అది అని చెప్పేసి అని అనుకోవడం కాదు. సో ట్యాగ్ మీద ఏ ఆర్నమెంట్ అయినా సరే మనకు ఒక ట్యాగ్తో వస్తుంది. ఆ ట్యాగ్ మీద ఉన్న రేటుతోనే మనము జనాలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది.
మ్యానుఫ్యాక్చర్ కావచ్చు, ట్యాక్సెస్ కావచ్చు.
మ్యానుఫ్యాక్చర్ ఏదైనా ఇంక్లూడింగ్ ఆల్ ఇక.
ఓకే.
సో మన గోల్డ్లోకి వెళ్ళినప్పుడు అయితే మనకు సపరేట్ సపరేట్ ఉంటుంది అనమాట. స్టోన్స్ కాస్ట్ కానీ ఇంకా మేకింగ్ చార్జెస్ కానీ అలా ఉంటుంటుంది. అది అలాంటి బ్రేక్ అయితే ఏం లేకుండా ఇది టోటల్గా ఒక ట్యాగ్ మీద ఉన్న రేటుకి మాత్రం జనాలకు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. ఓకే. అంటే విఏ చార్జెస్ మీ దాంట్లో ఏముండవా?
అలా ఏముండదు, ఇంక్లూడింగ్ ఆల్ దాంట్లోనే వస్తుంది అనమాట. ట్యాగ్లోనే ఉంటుంది, All marks కూడా ఉంటుంది.
Hallmarks.
ప్రతి ఒక్క ఆర్నమెంట్కి ఆల్ మార్క్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
ఓకే సార్, కొన్న తర్వాత ఒకవేళ మాకేమన్నా అవసరం ఉంటే రీసెల్లింగ్ అనేది ఇమ్మడి జ్యువెలర్స్ అంటే కళ్యాణ్ జ్యువెలర్స్లో ఆర్నమెంట్ జస్ట్ రిసిప్ట్ అన్న ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేస్తే రీసేల్ కంప్లీట్ కొన్న ధరకే ఇచ్చేస్తాం. అది ఎక్కువైనా సరే తక్కువైనా సరే, ఎక్కువ ఉంటే మాత్రం అదే రేట్కి ఇస్తారు. మీ దాంట్లో ఏంటి ఏమైనా ఉన్నాయా సార్?
యా ఉంది. రీసేల్ వాల్యూ అని అంటే మనకి ఎప్పుడు లైఫ్ టైంలో ఎప్పుడు వచ్చినా సరే కస్టమరు మన దగ్గర 55% అయితే ఇస్తున్నాడు. అది లైఫ్ టైం ఎప్పుడు వచ్చినా సరే 55% మనము ఇవ్వడం జరుగుతుంది.
Okay.
అది ఎక్కడైనా సరే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా వేరే ఆర్నమెంట్స్ కూడా ఇక్కడ తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి.
Updated updated.
Updates ఏదైనా సరే అప్డేట్గా మనకు అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ.
Okay, thank you sir, thank you so much.
అలా. Thank you అండి.
Right, ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడ పడుచులకు సొంతంగా కొనుక్కునేటువంటి బంగారం ధరలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అదే రీతిలో వాళ్ళకు ఉన్నటువంటి డైమండ్స్ కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి స్టోన్ ఫినిషింగ్తో మేమంతా కూడా సిల్వర్లో రూపొందించేందుకే వినూత్న ప్రయత్నంతో ఇమ్మడి జ్యువెలర్స్ అనేది ఉన్నాము. దానికి సంబంధించినటువంటి మహిళల దగ్గర నుంచి కూడా అనేక ఆదరణ వస్తుంది. దానికి సంబంధించినటువంటి ఇప్పటికీ మాకున్నటువంటి 3-4 బ్రాంచ్లలో మేమంతా కూడా లేటెస్ట్ అప్డేటెడ్ డిజైన్స్తో పాటు వాళ్ళకు మెచ్చేటువంటి డిజైన్స్ కూడా తెచ్చిస్తున్నాం. వాళ్ళ పర్యవేక్షణ ఉన్నాయి. లేకపోతే ఒకవేళ మాకు నచ్చని నచ్చకపోయినా 55% మాత్రం రీసేల్ వాల్యూ 100% జీవితాంతం లైఫ్ టైం ఉంటుంది. దాన్ని సరిచూసుకొని వేరే ఒక ఐటమ్ తీసుకోవచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి డబ్బులు కూడా తీసుకోపోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతినిధులు చెప్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం మరి రానున్న రోజుల్లో దాదాపు 1,80,000 వరకు ఇప్పుడు కేజీ ధర ఉంటే దాదాపు 6 లక్షలు 7 లక్షలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మరికొంతమంది స్టాక్ మార్కెట్ అక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చెప్తున్నారు, మరీ ముఖ్యంగా ఆ గోల్డ్లో ఉన్నటువంటి ధరలకు కావచ్చు, లేదంటే ఇప్పుడు దాదాపు 130 140 ఉన్నటువంటి గోల్డ్ రేట్స్ అంతా కలిపి దాదాపు 70,000 నుంచి 60,000కు వచ్చేటువంటి అవకాశం ఉందని మరికొంతమంది ఉన్నారు. చూడాలి మరి భవిష్యత్తులో ఈ గోల్డ్కు ఉన్నటువంటి ఆ భవిష్యత్తు, గోల్డ్కు ఉన్నటువంటి ఆ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, సిల్వర్లో రీప్లేస్ చేయగలదా, లేదంటే డైమండ్స్ కావచ్చు, పెరల్స్ కావచ్చు, ఇంకేమైనా రీప్లేస్ చేయగలదా అనేటువంటిది భవిష్యత్తులో కూడుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.